మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధన దిశగా కృషి చేసి ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా మహిళల అభివృద్ధికి అలాగే శిశు సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యతగా పనితీరు ఉండాలని, మాతా శిశు మరణాలు, మాల్ న్యూట్రిషన్ లేకుండా చర్యలు తీసుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సంబంధిత అధికారులకు సూచించారు. బుధవారం మధ్యాహ్నం Tirupati కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో మహిళాభివృద్ధి అలాగే శిశు సంక్షేమ శాఖపై సిడిపిఓలు, సూపర్వైజర్లు, డీసీపీఓ, డిఎం, మహిళా ప్రాంగణం, వన్ స్టాప్ సెంటర్ అధికారి తదితరులతో సమీక్ష నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ సుస్థిరాభివృద్ధి లక్ష్య సాధన దిశగా కృషి చేసి ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా మహిళల అభివృద్ధికి, సాధికారతకు అలాగే శిశు సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యతగా పనితీరు ఉండాలని, మాతా శిశు మరణాలు, మాల్ న్యూట్రిషన్ లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. మాతా శిశు మరణాలు సంభవించకుండా ఆసుపత్రుల్లో ప్రసూతి కాన్పులు జరిగేలా చూడాలని ఆదేశించారు. మిషన్ వాత్సల్యపై సమీక్షిస్తూ సక్రమంగా అమలయ్యే విధంగా చర్యలు ఉండాలని, మహిళా ప్రాంగణం ద్వారా మహిళలకు ఉపయోగపడే స్వయం ఉపాధి శిక్షణా కార్యక్రమాలు, మార్కెట్లో ప్రస్తుతం ట్రెండ్లో ఉన్న కోర్సులపై శిక్షణనిచ్చి ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే రానున్న 3 నెలల్లో మహిళా ప్రాంగణం, శక్తి సదన్లలో అనాథలు, వదిలివేయబడిన వారు, భర్త లేని సింగిల్ ఉమెన్ మహిళలకు 18 నుండి 60 సంవత్సరాల లోపు వారిని మరింత మందిని నిబంధనల మేరకు చేర్చుకుని వారికి వసతి, ఉచిత ఆహారం, ఆరోగ్యం, వైద్యం, లీగల్ సేవలు అందేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. రానున్న 3 నెలల్లో పూర్తి స్థాయిలో సదనం పనిచేసేలా చూడాలని ఆదేశించారు. సఖీ సదనం, కళాశాల విద్యార్థుల సదనం ఇవన్నీ సక్రమంగా పనిచేసేలా చర్యలు తీసుకుని పర్యవేక్షించాలని అధికారులను ఆదేశించారు. శ్రీకాళహస్తి బాలల సదనం పనితీరు మెరుగుపడాలని సూచించారు. స్పెషల్ అడాప్షన్ ఏజెన్సీ ఎస్ఎస్ఏలో పోలీసు వారు గుర్తించిన బాలలను చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఆమోదం మేరకు అనాథ పిల్లలు, వదిలివేయబడిన పిల్లలు, తప్పిపోయిన పిల్లలను 18 సంవత్సరాల లోపు వారిని నిబంధనల మేరకు చిల్డ్రన్ హోమ్, అబ్జర్వేషన్ హోంలో చేర్చుకుని తగు చర్యలు చేపట్టాలని సూచించారు. అంగన్వాడీ పిల్లలకు ఇచ్చే గుడ్లు సక్రమంగా అందేలా, నాణ్యతగా ఉండేలా పర్యవేక్షించి చర్యలు తీసుకోవాలని సిడిపిఓలు, సూపర్వైజర్లకు ఆదేశించారు. సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనకు కృషి చేయాలని, వాస్తవ వివరాలు తెలిపి అందులోని సమస్యలను అధిగమించి లక్ష్యాల సాధనకు ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అంగన్వాడీ కార్యకర్తలు వారు విధులు నిర్వర్తిస్తున్న గ్రామాల్లో అందుబాటులో ఉండాలని, సిడిపిఓలు, సూపర్వైజర్లు ఎలాంటి కంప్లైంట్లు లేకుండా పనితీరు ఉండాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ అధికారిణి Jayalakshmi, DCPO Shivashankar, one stop centre incharge, సిడిపిఓలు, సూపర్వైజర్లు తదితర అధికారులు పాల్గొన్నారు.
And I do not want anyone to fudge the figures. Number తప్పు చేయొద్దమ్మా. మీ హెచ్బి ఎంత ఉందో సరిగా చూడండి. ఆర్ఎల్స్ నిజంగా మాల్ న్యూట్రిషన్ ఉంటే మాల్ న్యూట్రిషన్ చెప్పండి, నాకేం ప్రాబ్లం లేదు. ఓకే, సో శామ్ మ్యామ్ ప్రాపర్గా చెక్ చేయండి.
Mid arm circumference, weight, height అదంతా చూస్తాం కదా. ఆ గ్రోత్ చార్ట్. సో కోర్ వర్క్ చేయవలసింది ఉంది మనం. అది just to please your head office, to please district collector, don't show any figures please. తక్కువ వచ్చినా నాకేం పర్లేదు, I will give you 6 months, 8 months time, but improvement మెల్లగా గ్రాడ్యువల్గా చూపించాలి. ఓకే, మనం ఆ 6 months to 6 years అనేది వెరీ క్రిటికల్. సో అంతలోపు మనము వాళ్ళని సరిగ్గా ఐడెంటిఫై చేసి ప్రాపర్ కేటగిరీలో వాళ్ళని పెట్టకపోతే we'll be doing great injustice to the society, to the children. Okay, so వీళ్ళకి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, what ever మనకి 36 months to 72 months అంటే 6 years వరకు, అంటే ఆల్మోస్ట్ 1.5, అదే మన ఈ hot cooked mid day meal for children aged 3 to 6.
3 to 6 తీసుకొచ్చాను.
Yes, mid day meal hot cooked ఇస్తున్నాము. అవి ప్రాపర్గా ఇస్తున్నామా, రోజు అదే వండి పెడుతున్నామా అనేది ఒకసారి ప్రాపర్గా చూసుకోండి. అదేవిధంగా ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉమెన్కి THR kits ఇస్తున్నాం కదా
ఇస్తున్నాం.
monthly. Okay, that is fine.